హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Madhavi Allagadda. చాలా రోజులైతుంది లెంత్ వీడియో తీయక. ఇక మనం ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటే ఇంకా నిన్న మొన్నటి వరకు అదే అమావాస్య, అదే పెత్తల అమావాస్య అని కొందరు అంటారు, పెద్దల పండగ అని కొందరు అంటారు. ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్క విధంగా అంటారు అనమాట. ఆ లాంగ్వేజ్లో మొత్తానికి ఇంకా ఆ పండగ అయిపు చేసుకొని పెద్దలను లక్షణంగా సుక్క ముక్కతో ఆహ్వానించి లక్షణంగా వాళ్ళ వాళ్ళకి పెట్టి వాళ్ళని సాగనంపి ఇక మళ్ళా మరుసనాడు మనం చూసుకుంటే అమ్మవారి నవరాత్రులు వచ్చేసినాయి అనమాట. అమ్మవారి నవరాత్రులు అంటే మీకు తెలియదేం లేదు, దుర్గమ్మవారి నవరాత్రులు అనమాట. ఆదిపరాశక్తి అమ్మవారు ఈ లోకానికే దేవత. ఇక ఆమె పూజ వచ్చేసిందంటే కనుక మా ఇంట్లో ఆడవాళ్లకు ఇంకా నోట మాట రాదు. అందుకు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. ఆమె మౌనవ్రతం అనమాట. వీడియో మాత్రం నేను తెలకుండా పెట్టేసినాను. పెట్టేసిన చూసింది, చూసినా కానీ ఇంకా ఇంకా మాట్లాడడానికి లేదనమాట విధాయకం. అందుకాబట్టి ఎందుకంటే ఇంకా నేను ఎప్పుడు అమ్మవారికి చేసేటప్పుడు ఈమె చేసేటప్పుడు ఎప్పుడు పెట్టలే వీడియో. అందుకాబట్టి <laughs> ఐడియా వచ్చింది, ఐడియా ఇచ్చి పెట్టేసాను అనమాట. ఈ తొమ్మిది రోజులు ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు ఈ తొమ్మిది రోజులు చీకట్లో లేచి కల్లాపు జల్లి స్నానం చేసి ముగ్గులేసి తులసమ్మ కాడ ఈడ ఆడ పిల్లల్ని గిల్లనంతా రెడీ చేసేది ఎంత సీన్ లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇంకా ఇలా సెలవులు కదా, ఇంకా వీళ్ళని రెడీ చేయాలనే ఆలోచన లేదనమాట. చీకట్లో లేచి ఆమె పని ఏమైనా చేసుకుంటుంటారు. ఇంకా పూజలు పుణ్యస్కారాలు పూలు ముగ్గులు ఇవే వగేరా వగేరా ఇవి మా యొక్క అవసరమైనవి అనమాట. ఈ తొమ్మిది రోజులు మాత్రం నేనేం అన్నీ కిండదు. చీకట్లో లేచినాక మా పని ఆమె చేసుకుంటుంటారు, సైలెన్స్గా ఉంటుంది అనమాట. నా మెడిటేషన్ కూడా చాలా మేలు అనమాట. ఎందుకంటే ఇంకా నేను లేచి నా పని నేను చేసుకుంటున్నా కానీ ఆమె సప్పిడి కాకుండా పని చేసుకుంటుంటుంది. నాకు కొంచెం చీకట్లో లేచి ఎక్సర్సైజు, యోగా, మెడిటేషన్, ధ్యానం ఇట్లాంటివి కొన్ని ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆరోగ్యాన్ని ప్రేమించాలి కదా, ఆరోగ్యానికి ప్రేమించే అలవాట్లు మనకు ఉండాలి కాబట్టి నేను అవి చేసుకుంటుంటా. ఇప్పుడు నాతో పాటు అంటే నాకంటే ఒక కొంచెం ముందే లేదు అది, నాకంటే ముందు లేచి కూడా ఆమె ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటా. ఈ నవరాత్రి పూజలలో ఇంకా ఈమె పూజలు పునస్కారాలు అంటే ఇంకా చెప్పబట్టదు, అన్నీ ఏ టు జెడ్. ఇంకా ఏం మాట్లాడే క్వశ్చన్ అంటుండదు. ఎవరైనా వచ్చి పిలిచినా పలకదు. పిల్లలు గిల్లలు అంటే ఇంకా నేను చూసుకోవాల్సింది, నేను కంట్రోల్ చేసుకుంటా. అదే చూసినారా, పొద్దునే ముగ్గులు వేసింది. ఇక మాకు ఇక్కడ ఏంటంటే పేడ గీడ అన్నీ తీసుకొచ్చి పెట్టుకుంది రెడీగా పెట్టుకునే కానీ ఏం చేసిన అంటే వరుణదేవుడు ఎందుకో మరి అమ్మవారి మీద పూజనో భక్తో ఏమో తెలియదు కానీ పెత్తల అమావాస్య వచ్చినా ఉంటే కూర్చొనే ఉన్నాడు ఒకటేమని. ఏమంటే కనుక ఇంకా వర్షం పడుతూనే ఉందన్నమాట. నన్ను కల్లాపు చల్లనీకైతే ఇంకా వీలు లేదు. కానీ కొంచెం నీళ్లు చల్లి మామూలుగా ముగ్గులు అయితే పెడతాది. అంటే గతంలో మామూలుగా డైలీ కూడా అదే పని చేస్తుంది అనమాట. డైలీ అంటే మనం మామూలుగా రోజులలో కూడా పొద్దున్న లేచి ముగ్గులు పెట్టి మాయ పూజ చేసేది అనమాట. ఇప్పుడు అదే సరిపోయింది అనమాట. ఇంకా కల్లాపు జల్లినీకైతే లేదు. లేదంటే ఇంకా కల్లాపు జల్లేది కూడా నేను వీడియో తీచ్చు. అది కొంచెం చీకట్లైనా కానీ తీర్చ నేను. ఎందుకంటే ఇంకా చేసే పూజలు చెప్పాలి కాబట్టి మన సాంప్రదాయంగా మన హిందూ సాంప్రదాయంగా ఎట్లా చేస్తాము ఏం కథ అనే ఈ పూజ చేస్తారు కాబట్టి. అది కాక అమ్మవారి నవరాత్రులు అంటే మీకు తెలియదు ఏం లేదు. ఇవి మన వినాయకుని లెక్క గినక ఒకవేళ ఊర్లలో నిలబెట్టుకొని అమ్మవారిని నిలబెట్టుకొని ప్రతిష్ఠ చేసుకొని వినాయకుని లెక్క కనుక చేసేది ఏంటి కనుక ఎంత బాగుండునో అనే ఆశ నాకైతే ఉంది. కానీ ఎప్పుడు లేని పద్ధతులు మనమైతే పెట్టలేం కదా, కొత్తగా మనం పెట్టలేము, మనం చేయలేము. కానీ మన ఇంట్లో మనం తొమ్మిది రోజులు మనం చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అమ్మవారిని తొమ్మిది రోజులు ఇంట్లో పెట్టుకొని, అదే ఇంట్లో అమ్మవారి పటం కానీ అమ్మవారి విగ్రహం కానీ, అంటే విగ్రహం అంటే చిన్న మన చేసిన దాంతో విగ్రహం అనమాట. ఒక పిండితో కానీ చేసుకోవచ్చు, మామూలుగా ఒక లోపంతో చేసిన విగ్రహం కానీ చేసుకొని మామూలుగా చేసుకోవచ్చు అనమాట. కానీ వినాయకుడు ఏంటంటే కనుక మనం అది పెద్ద బొమ్మ తీసుకొచ్చి బజార్లో ఒక స్టేజ్ ఏర్పరచుకొని పెట్టుకొని అక్కడ స సందడి ఆ మార్గాలుగా మీకు తెలియదు ఏం లేదు, నేను కొత్తగా చెప్పడం అనేది ఏం లేదు. ఒక ప్రోగ్రామ్ అంటే కొందరు కొందరు అంటే గతంలో వేరు, నేను మా చిన్నతనం తినక నాటకాలు వేసుకుంటా చేసుకుంటా బాగా సందడి సందడిగా వినాయకుడు ఇట్లా చేసినాడు, ఇది ఎందుకు పుట్టినాడు, ఇది ఎందుకు వచ్చినా, అది ఈ ప్రస్తావన ఇటు జరిగిందని చెప్పేసి కథలు చెప్పేటోళ్ళు ఉన్నారనమాట. ఇప్పుడు అంతా డీజేలు బాజేలు ఇవల్ల కొంచెం కొంచెం వగేరా వగేరా అంటే మనం తప్పు పట్టడం అనేది కాదు, దేవుని కాడ సందడి చేసుకుంటున్నాం అంటే ఇంకా దేనికైనా సందడి చేసుకుంటానని అంటారు. కానీ కానీ కొన్ని కొన్ని వీడియోలలో ఏంటంటే ఇంకా డీజేలు పెట్టుకొని మీరు అంతా అల్లరి చేస్తున్నారు అబ్బా అంటే అల్లరి చేయడం అనేది కాదు, ఆనందం ఎట్లా చేసుకోవాలనో తెలక అంటే వీడియోలో మనము ఆ దేవునికి ఏం చేశాను అని చెప్పుకోవాలని చెప్పేవాళ్ళు లేక దాన్ని అర్థం చెప్పేటోళ్ళు కాక వీళ్ళు వచ్చిన కాడికి సందడి చేసుకుంటా వాళ్ళ ఆనందం కోసం వాళ్ళు ఎగురుతారనమాట. సరే మనం ఏం తప్పితే తప్పు పట్టలేదు, కానీ ఇది కూడా అమ్మవారి పండగ కూడా అట్నే కనుక అయితే కనుక ఇంకా బాగుండు అనిపిస్తుంది. కాకపోతే కనుక మనం లేని పద్ధతులు మనం పెట్టలేం కాబట్టి ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలలో అంటే ఇప్పుడు మా మా ఏరియా కనుక ఒక పొద్దుటూరు కానీ, ఆళ్ళగడ్డ కానీ, చాలమారి కానీ, రుద్రారం కానీ ఇటు మండల మండలాలలో కొంచెం బాగా అంటే అమ్మవారి శాలలని ఉంటాయి కదా, అమ్మవారి శాలలు ఉన్న కాడ బాగా ఓ గ్రాండ్గా చేస్తారనమాట. ఎందుకంటే ఇంకా ఆ దేవులు ఉన్నంత వరకు బాగా ఇంకా లైట్ల పందిళ్ళు వేసి పూలదారాలతో తాళాల మేళాలతో బాగా సాయంత్రం ఇటాలకు పప్పులు బెల్లం పానకం ఇట్లాంటి పంచడం చేయడం ఇట్లాంటి బాగా సందాలు సందాలు వేసుకొని అంటే పెద్ద పెద్దలు బాగా సందాలు సందాలు వేసుకొని బాగా వగేరా వగేరా చేస్తారు. ఫైనల్ రోజులు అయితే కనుక మా ఏరియాలో అంటే కనుక నేను జరిగిన ఇక్కడ అద్భుతంగా జరిగే ఏరియా అంటే కనుక టాప్ అండ్ టాప్గా జరిగేది పొద్దుటూరు అంటారు, రెండు ఆళ్ళగడ్డ, మూడు వచ్చేసి రుద్రవరం, నంద్యాల, ఇట్లా వగేరా వగేరా ఇట్లా చాలా మరి ఈ ఏరియా ఈ ఏరియాలో అన్నమాట. ఎందుకంటే ఆమె జరుపుకునే సందడులు ఇవి ఈ ఏరియాలోనే ఎక్కువ జరిగేది. ఎందుకు ఈ వినాయక పండుగ లెక్క అన్ని ఊర్లలోకి జరగదనమాట. అట్లా మంచి మంచిగా సందడిగా చాలా వెళ్ళిపోతుంది అమ్మవారికి. ఆ రోజు అయితే కనుక బాగా మేము గతంలో అయితే కనుక ఆ రోజు అంటే దసరా పండుగ వచ్చిందంటే కనుక మాకు పిల్లల టైం ఏంటంటే కనుక మూడు సినిమాలు ఇచ్చారు, నాలుగు షోలు కూడా ఇచ్చారనమాట. అంటే అమ్మవారు ఊరేగింపు చాలా అంత అద్భుతంగా జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే నైట్ తొమ్మిది తొమ్మిది పది పదకొండు ఆ ప్రాంతంలో అమ్మవారు పీఠం లేచి ఆమె తిరిగి వచ్చి మళ్ళీ పీఠంలో కూర్చుండేసరికి ఉదయం ఏడు ఎనిమిది తొమ్మిది కూడా కావచ్చు. అంటే అంత సందడిగా చేశారన్నమాట అమ్మవారి పీఠం ఊరేగించడము. అప్పుడు అయితే డ్యాన్స్ ప్రోగ్రాలు అవి ఇవి వింటున్నాయి. ఇప్పుడు డ్యాన్సులు గిన్సులు అనేది లేదు. ఇప్పుడు కచేరీలు అంటే పాట కచేరీలు కొన్ని ఇట్లా చేసుకునే వాళ్ళు దేవుని పాటలు పాడుకుని ఉండేటోళ్ళు, సందళ్ళు వేసుకుంటోళ్ళు, భజన పాటలు పాడేటోళ్ళు, కోలన పాటలు పాడేటోళ్ళు, ఇట్లా చాలా చాలా వగేరా వగేరా మంచి మంచి కంటెంట్లతో ఇప్పుడు ఇట్లనే అనమాట. గతంలో అయితే ఇంకా మాకు తెలియదు కాబట్టి అప్పుడు డ్యాన్సులు ఎక్కువ, అంటే మామూలుగా స్టేజ్ డ్యాన్స్ ఇంత ఉంది వేస్తున్నారు కదా గతంలో, అట్లా వేసేటి అనమాట. చూడండి అమ్మవారిని ఎంత అలంకారంగా బాగా పూజించింది మా వాళ్ళు.
ఇక మాట్లాడే క్వశ్చన్ అయితే ఉండదబ్బా మొత్తానికి తినక, ఇంకా ఏం చెప్పదు చేయదు, ఆమె పని కొద్ది ఆమె ఉంటుంది. ఇప్పుడు ఇంట్లోకి సాంబ్రాణి అంటే ఫస్ట్ రోజు పూజ చేస్తుంది కదా, ఈ సాంబ్రాణి అంతా ఇంట్లో నిప్పులతో వేసుకుంటా ఇళ్ళల్లో తిరిగితే కనుక ఏదన్నా నెగిటివ్ దోషం ఉంటే కనుక వెళ్ళిపోతుందని చెప్పేసి ఆమె చెప్పడంతో మట్ట ఇళ్ళల్లో తిప్పుతుంది అనమాట బాగా నిప్పులతో. ఏం మాధవి ఎందుకని ఇప్పటికి నేను అడిగినాను, కానీ బిరువు చూసింది, అది కట్ చేసిన నేను. ఎందుకంటే చూడడం బాగుండదు కదా, చెప్పడం బాగుండదు, చూడడం బాగుండదు అనమాట. ఆమె మాట్లాడడం తెలిసి కూడా నన్ను చూస్తావా అని చెప్పేసి, అంటే రథభంగం చేయడం బాగుండదు అని చెప్పేసి. సరే బా మొత్తానికి తినక మాకు ఆ రోజుల్లో ఆ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసినారు. తొమ్మిదో రోజు అయితే తినక మేము ఆలగడ్డకు ఇట్లా తప్పితే పొద్దుటూరుకో లేదంటే ఇట్లా చాలా వరకు ఇట్లా ఏరియాలు అంటే ఎక్కడ అనుకూలంగా అంటే అక్కడ బాగుంటుంది అని చెప్పేసి పోవడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా తొలిచమ్మ ఈడ కూడా ఆల్రెడీ ఇంకా ఇక్కడ కూడా పూజ జరగాల్సిందే. ఎందుకంటే ఇంకా ఇంట్లో పూజ అయిందంటే కన్ఫర్మ్గా ఖచ్చితంగా తొలిచమ్మకు జరగాల్సిందే. అంటే తొలిచమ్మకు డైలీ జరుగుతుంది, జరగదనేది ఏం కాదు. ఖచ్చితంగా స్నానం చేసినప్పుడల్లా వచ్చి అక్కడ బొట్లు గిట్లు పెట్టుకొని ఆమెకు చేసుకుని ఆమె పూజ ఆమెకు చేసుకొని, ఎందుకంటే తొలిచమ్మ అంటే ఇంకా ఆయు ఆరోగ్యాలకు చాలా మేలంట. అదే కాదు మన పెద్ద పెద్ద దేవాలయాల్లో కానీ ఎక్కడన్నా కానీ ఒకవేళ మనం తులసి తీర్థాలు ఇచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా తొలిచాకు ఉంటుంది. ఎందుకంటే సర్వరోగ నివారిణి అని తొలిచమ్మకు పేరు అనమాట. అందుకాబట్టి మేము తొలిచమ్మని అయితే ఖచ్చితంగా వేసాం. గతంలో తొలిచమ్మ పేరంటం కూడా చేసినాం, దాంట్లో ఉంది ఆల్రెడీ ఈ వీడియోలోనే లోపల మన మాధవి ఆళ్లగడ్డలో ఖచ్చితంగా ఉంది అనమాట వీడియో. సరే బా మొత్తానికి తినక ఈ రోజు ఈ నవరాత్రుల పండగ రోజు మేమైతే కనుక ఈ రకంగా మొదలుపెట్టి ఎండింగ్ అయిపోయేంత వరకు మీకు చూపించని అంటాము. మా వీడియో లైక్ చేసి షేర్ చేసుకొని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి బా. Okay bye.